రాష్ట్రంలో కొత్త దందాకు అక్రమార్కులు తెరలేపారు. నోటరీలుగా అర్హత లేకపోయినా సంతకాలు చేస్తూ అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. తక్కువ ధరకే నోటరీ చేయిస్తామంటూ సామాన్యులను బురిడీ కొట్టిస్తున్నారు. అలా నోటరీ చేయించుకున్న వ్యక్తులకు న్యాయపరమైన చిక్కులు తప్పవని నిపుణులు చెప్తున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో అర్హత లేకుండా కొంతమంది నోటరీలుగా చలామణి అవుతున్నారు. న్యాయవాదుల స్టాంపులు అక్రమంగా తయారు చేయించి దొంగ సంతకాలతో నోటరీ చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నోటరీ చేసేందుకు వంద నుంచి నూట ఇరవై మందికి అనుమతులు ఉన్నాయి. అనధికారికంగా ఐదు వందల మంది వరకు నోటరీ చేస్తున్నారు. వారిలో చాలా మందికి కనీస విద్యార్హత ఉండదు. స్టాంపు డ్యూటీ, విక్రయ దస్తావేజులు, దఖలు దస్తావేజులు, సెటిల్మెంట్లు, మార్ట్గేజ్ డీడ్లు, జనరల్ పవర్ ఆఫ్ అటార్నీలు, అద్దె ఖరారు నామాల ద్వారా ప్రభుత్వానికి లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. వీరు వాటిపై స్టాంపు డ్యూటీ చెల్లించకుండా నకిలీ నోటరీ, ఫోర్జరీ సంతకాలతో ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి లక్షల రూపాయల నష్టం వాటిల్లుతుందని న్యాయవాదులు చెబుతున్నారు.
అసలు నోటరీలతో సంబంధం లేని వ్యక్తులు ఆ నోటరీలు చేసేస్తున్నారు. స్టాంపులు తయారు చేసి, నోటరీ ముద్రలు తయారు చేసేసి, సంతకాలు చేసి నేనే నోటరీ లాయర్ అన్నట్టు వాళ్ళు చేసి పంపించడం ఒక రకంగా నన్ను ఇలా చేయటం వల్ల మాకు ఈ జీవనాధారంగా ఉన్నదానికి వీళ్ళు పక్కదోవ పట్టించేసి గండి కొడుతున్నారు.
కొన్ని అటెస్టేషను చేస్తుంటాం, ఏది ట్రూ కాపీసు లేకపోతే జిరాక్స్ కాపీసు, అవి కూడా ఒరిజినల్స్ చూసి దాన్ని చేస్తాం అన్నమాట. సో ఇలాంటివి ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఇవన్నీ చూడకుండా మన ముందు సంతకం పెట్టకుండా అది కేవలం స్టాంపులు తయారు చేసి అలా చేయటం వలన చాలా ఇబ్బందులు వస్తాయి. అవి లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సాధారణంగా ఎవరైతే అఫిడవిట్ ఇస్తారో వారే స్వయంగా న్యాయవాది ముందు సంతకం చేస్తారు. అప్పుడే నోటరీ చేయాలి. కానీ వీరు మాత్రం వంద నూట యాభై రూపాయలు వసూలు చేసి దొంగ నోటరీ చేస్తున్నారు. ఇలా చేయటంతో న్యాయపరంగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది. దొంగ నోటరీలకు రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అధికారుల సహకారం ఉందన్న వాదనలు వినిపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది నోటరీ న్యాయవాదులు ఉంటే అనధికారికంగా మరో ఐదు వేల మంది వరకు ఉంటారని రాష్ట్ర నోటరీ న్యాయవాదుల సంఘం ప్రతినిధులు చెప్తున్నారు.
విక్రయ దస్తావేజులు కానీ, గిఫ్ట్ డీడ్లు కానీ, సేల్ డీడ్లు కానీ, మార్టిగేజ్ డీడ్లు కానీ ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ కట్టి రెవెన్యూ చెల్లించి తర్వాత ప్రభుత్వం వారు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ ఫీజు తప్పించుకోవడం కోసం కొంతమంది బ్రోకర్లు ఈ యొక్క నోటరీ సంతకాలు పెట్టేసేసి ఏదో కొంత ఎవిడెన్స్ ఉంటుందని చెప్పి ఆ ఎవిడెన్స్ యాక్ట్ ఎవిడెన్స్ పెట్టుకోవడం కోసం రిజిస్ట్రేషన్ ఫీజు తగ్గించేసి లేకుండా చేసి ఈ విధంగా నకిలీ న్యాయవాదులు బాగా చలామణి అవుతున్నారు.
నకిలీ నోటర్లు నోటరీలుగా చలామణి అవుతూ కొన్ని వందల మంది పుట్టుకొస్తున్నారు రోజు. వారి వల్ల ప్రభుత్వానికి, న్యాయ వ్యవస్థకి తీవ్ర తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. వారిని ప్రభుత్వం, పోలీసు వారు వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఆ నకిలీ న్యాయవాదులుగా, నకిలీ నోటరీగా చలామణి అవుతున్న వ్యక్తుల్ని వారిపై తగు న్యాయపరమైన, చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయ వ్యవస్థను కాపాడాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా నోటరీ న్యాయవాదుల సర్టిఫికెట్కు విలువ లేకుండా మారుతుందని న్యాయవాదులు వాపోతున్నారు. ప్రభుత్వం ఇటువంటి వారిపై కఠినంగా వ్యవహరించి చర్యలు తీసుకోవాలని నోటరీ న్యాయవాదులు కోరుతున్నారు.